హలో అందరికీ, నేను మీ Lavanya. Welcome to Heavy Bites. Sankranti వస్తుంది కదండి. సో సంక్రాంతి అంటేనే Pindi vantalu కాబట్టి సంక్రాంతి స్పెషల్గా చేసుకునే 3 రకాల స్వీట్ రెసిపీస్ని చూపించాలనుకుంటున్నాను. ఈ రెసిపీస్ చేసుకోవడం ఎంత ఈజీయో అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. పక్కా కొలతలతో చూపిస్తానండి. ఇంకెందుకు లేటు, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా నేతి బెల్లం సుండల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ నేతి బెల్లం సున్నుండలు చేయడానికి ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందంపాటి కడాయిని పెట్టుకోండి. ఒక గ్లాసెడు పొట్టులేని మినపగుళ్ళను వేసుకుంటున్నాను. మీకు ఇక్కడ కావాలనుకుంటే హాఫ్ గ్లాస్ పొట్టు ఉన్న మినపప్పును కూడా వేసుకోవచ్చండి. అది ఆప్షనల్ అండి, నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఈ మినపగుళ్ళను ఒక స్పూన్తో 10 నుంచి 15 నిమిషాల వరకు దోరగా వేయించుకోవాలి. మనకి పప్పు వేగేటప్పటికి మంచి బంగారపు కలర్ వస్తుందండి. ఈ మినపగుళ్ళను సిమ్లో మాత్రమే వేయించుకోవాలండి. మినపగుళ్ళు వేగిందని తెలియడానికి పంటి కింద వేసుకుంటే కటుక్కుమని సౌండ్ రావాలి. ఇలా వేపిన వాటిని పక్కన ఉంచుకోండి. అలాగే అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకొని దోరగా వేయించాలండి. వీటిని కూడా మంచిగా వేగిపోయిన బియ్యాన్ని పిండిలో కలిపేద్దాం. ఈ రెండింటిని కలిపి మనం మిక్సీలో పట్టి పిండి చేసుకుందాం. కొద్దిగా చల్లారాకనే పిండి పట్టుకోవాలండి, లేదంటే పిండి మెత్తగా అవ్వదు. ఇలా మెత్తగా పట్టుకున్న పిండిలోకి ఇప్పుడు 3 నుంచి 4 వరకు యాలకులు వేసేద్దాం. అండ్ కావాల్సినంత బెల్లం కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఏ గ్లాస్తోనైతే మినపగుళ్ళను తీసుకున్నామో సేమ్ గ్లాస్తో ఈక్వల్గా బెల్లాన్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ బెల్లం గ్లాస్కి కొంచెం తక్కువ తీసుకున్నానండి. పిండి రుచి చూసి మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అంటే ఒక గ్లాస్ మినపగుళ్ళకు ఒక గ్లాస్ బెల్లం ఈక్వల్గా సరిపోతుందండి. మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో హాఫ్ గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఇలా పట్టుకున్న పిండిని ఒక దాంట్లో వేసుకొని నెయ్యి కలుపుతూ ఉండలు చేసుకోవడమే. నెయ్యిని మాత్రం వేడి చేసి కలుపుకోవాలండి, లేదంటే ముద్ద చుట్టడం రాదు. నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పిండిని మొత్తం ఒకేసారి కలుపుకోవాలి. నెయ్యి మంచిగా పిండికి పట్టేలా పూర్తిగా ఒకసారి మంచిగా కలుపుకొని మీకు ఇష్టం వచ్చిన సైజులో ఉండలు చుట్టేసుకోవడమే. ఒకవేళ పిండి ముద్దగా రావట్లేదు, ఉండ చుట్టడం అవ్వట్లేదు అనుకుంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసి చుట్టుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొద్దిగా పొడి పిండిని పక్కన ఉంచుకోండి. ఒకవేళ పిండి లూజ్గా అన్నట్టయితే ఆ పొడి పిండి యాడ్ చేసుకొని ఉండలుగా చేసుకోవాలి. అలా పిండి మొత్తాన్ని ముద్దలుగా చేసుకొని ఒక వెడల్పు ప్లేట్లో పెట్టేసుకోండి. అలా ప్లేట్లో పెట్టిన ముద్దల్ని 2 నిమిషాలు డ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత మీకు నచ్చిన కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఈజీగా 1 మంత్ ఉంటాయి. మన సెకండ్ రెసిపీ వచ్చేసి నువ్వులుండలండి. నువ్వులుండలు ఎంత హెల్దీయో అంత సింపుల్ చేసుకోవడం. ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందంపాటి కడాయి పెట్టుకోండి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ నువ్వుల్ని తీసుకుంటున్నానండి. మంట లో ఫ్లేమ్లో ఉంచి నువ్వుల్ని కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు వేగకపోతే చేదొస్తాయండి. అందుకని 10 నిమిషాల పాటు చక్కగా కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించిన నువ్వులని ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోండి. నెక్స్ట్ మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం.
పాకానికి ఒక గిన్నె పెట్టుకొని నేను 1.5 గ్లాస్ నువ్వులకి 1 గ్లాస్ బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఈ బెల్లంలోకి టీ గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగాక జాలితో ఫిల్టర్ చేసుకోవాలి. నువ్వులుండలకి పాకం కరెక్ట్గా ఉండాలండి, లేదంటే ముద్ద చుట్టడం రాదు. సో మంటని మనం సిమ్లో పెట్టి మాత్రమే పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బెల్లం పొంగినట్టుగా అయినప్పుడు, ఇలా బెల్లం పైకి పొంగినట్టుగా వచ్చినప్పుడు పాకం వచ్చిందా లేదో చెక్ చేసుకోవాలి. పాకాన్ని వాటర్లో వేసి చూస్తే ఇలా ముద్దగా రావాలండి చేతికి. నేను వీడియోలో చూపించినట్టుగా ఫింగర్స్తో ఒత్తితే గమ్మీ టెక్స్చర్ ఉండాలి. ఇలా వస్తే పాకం ఇంకా రెడీ అయిపోయినట్టే. నువ్వులుండలకి కొద్దిగా ముదురు పాకమే తీసుకోవాలండి. తీగ పాకం తీసుకున్నట్టయితే ముద్దలు విరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం వేయించి పక్కనుంచిన నువ్వులని పాకంలో వేస్తూ కలుపుకోవాలి. నువ్వుల్ని వేసాక ఒక 1 మినిట్ మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు నువ్వులకి పాకం మంచిగా పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకొని 2 నిమిషాలు చల్లారనివ్వాలి. అప్పుడే మనకి ముద్దలు చేయడానికి ఈజీ అవుతుంది. ముద్దలు చుట్టే ముందు మీ చేతికి నెయ్యి రాసుకొని మీకు ఇష్టం వచ్చిన సైజులో ముద్దలు చుట్టుకోవడమే. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ నువ్వులుండలు రెడీ. ఈ నువ్వులుండలని రోజుకొకటి చొప్పున లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకున్నట్టయితే చాలా హెల్దీ అండి.
ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గవ్వలండి. వీటిని క్రిస్పీగా అండ్ క్రంచీగా ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1.5 కప్ మైదాని తీసుకుంటున్నాను. మీకు మైదా పిండితో వద్దనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. నెక్స్ట్ ఈ పిండిలోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత కొద్దిగా వెన్నను యాడ్ చేస్తున్నాను. వెన్నను యాడ్ చేయడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయండి. మీకు వెన్న వద్దనుకుంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని మొత్తం మంచిగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పిండిని లూజ్గా కలుపుకున్నట్టయితే మనం గవ్వలు చేసేటప్పటికి పిండి అనేది మెత్తగా అయిపోతుంది. దానివల్ల గవ్వల షేప్ అనేది సరిగ్గా రాదండి. అందుకని పిండిని కలిపేటప్పుడే కొద్దిగా గట్టిగానే ఉండేలా చూసుకోండి. అప్పుడే గవ్వలు అనేది తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ పిండిని నేను 5 నుంచి 10 నిమిషాల వరకు క్యాప్ పెట్టి అలా వదిలేస్తున్నానండి. 10 నిమిషాల తర్వాత పిండిని మళ్ళొకసారి మంచిగా కలుపుకొని చిన్న చిన్న పిండి ముద్దలుగా చేసుకొని గవ్వలను చేసుకోవడమే. నా దగ్గర గవ్వల పీట ఉందండి. దాని సహాయంతో నాకు కావాల్సిన సైజులో నేను గవ్వల్ని చేసుకుంటున్నాను. మీ దగ్గర గవ్వల పీట లేనట్టయితే నార్మల్గా మనం ఇంట్లో ఫ్రై చేయడానికి యూజ్ చేసే జల్లిగంట ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు.
ఇలా నేను వీడియోలో చూపించినట్టు పిండిని జల్లిగంటపై ఉంచి థంబ్ ఫింగర్తో పిండిని అలా కిందికి లాగితే మంచి గవ్వల షేప్ వస్తుంది మనకి. సో ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే దానితో ఇలా గవ్వల్ని చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను కడాయి పెట్టుకున్నానండి. ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకొని నేను చేసి పెట్టుకున్నటువంటి గవ్వలని ఒకటొకటిగా ఆయిల్లో వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి. గవ్వలని ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదండి. ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే కొద్దిగా గట్టి పడతాయి. అప్పుడు గరిటెతో మనం తిప్పేసుకోవచ్చు. గవ్వలని ఎప్పుడైనా మనం లో నుంచి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి గవ్వలు అనేది క్రిస్పీ అండ్ క్రంచీగా వస్తాయి. లేదంటే మంటని హై ఫ్లేమ్లో ఉంచి గవ్వల్ని ఫ్రై చేసుకున్నట్టయితే కలర్ బాగానే వస్తాయి, కానీ లోపల పిండి అంతా ఉడకదు, గవ్వలు అనేవి మెత్తబడిపోతాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్టయితే మంచి క్రిస్పీగా వచ్చేస్తాయి. సో ఇలా మీరు చేసుకున్న గవ్వలన్నిటినీ ఒక వాయి తర్వాత ఒకటి వేసి ఫ్రై చేసుకొని ఒక దాంట్లో తీసి పక్కన ఉంచుకోండి. మనం ఫ్రై చేసుకున్నటువంటి గవ్వల్ని అలా ప్లేట్లో వేసి ఎగిరేసినట్టయితే గలగల సౌండ్ అనేది రావాలి. అప్పుడు మాత్రమే మనకి గవ్వలు బాగా ఉడికాయని అర్థం. నెక్స్ట్ మనం ఇక్కడ పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మందపాటి గిన్నె పెట్టుకొని నేను 1.5 కప్పు పిండికి 1 కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. దీంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ పోసి బెల్లాన్ని కరిగించుకుంటున్నాను. ఇలా బెల్లాన్ని మొత్తం మెల్ట్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మెల్ట్ అయిపోయిన పాకాన్ని తెలిసిందే కదా, ఎలాంటి డస్ట్ లేకుండా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న పాకాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టి పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా బెల్లం పైకి పొంగినప్పుడు పాకం వచ్చిందో లేదో వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలి. పాకాన్ని ఇలా వాటర్ వేసి చూస్తే ఒక సాఫ్ట్ ముద్దలా ఫామ్ అవుతుందంటే మనకు పాకం వచ్చేసినట్టే. చూసారు కదా, ఇప్పుడు మనకి పాకం వచ్చేసినట్టేనండి. మీకు ఒకవేళ పాకం కొంచెం ముదిరిపోయినా పర్లేదండి, కానీ తీగ పాకం మాత్రం తీసుకోకూడదు గవ్వలకి. గట్టి పాకం ఉన్నప్పుడే మనం గవ్వల్ని విడదీస్తే ఈజీగా వచ్చేస్తాయి, లేదంటే గవ్వలు అనేవి జిగురు జిగురుగా అతుక్కుపోతాయి. ఇప్పుడు మనం పాకంలో ఫ్రై చేసుకున్నట్టు గవ్వల్ని వేసుకొని కలిపేసుకుందాం. ఇలా గవ్వలన్నిటిని పాకంలో వేసి పాకం మొత్తం గవ్వలకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉంచి గవ్వల్ని కలుపుతూ ఉండాలండి 2 నిమిషాల వరకు. ఎప్పుడైతే ఆ పాకం మనకి దగ్గరికి అయిపోతుందని అనిపిస్తుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొకసారి గవ్వల్ని మంచిగా కలుపుకొని 10 నుంచి 20 నిమిషాల వరకు అలా వదిలేశారంటే గవ్వలు అనేవి పూర్తిగా చల్లారిపోతాయి. పాకాన్ని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఆ తర్వాత వాటిని మనం ఈజీగా విడదీసుకోవచ్చు.
చూసారు కదా, ఇక్కడ బెల్లం అనేది మొత్తం పూర్తిగా డ్రై అయిపోయింది. ఇలా మన చేతికి అంటుకోకుండా ఉన్నట్టయితే గవ్వల్లోకి పాకం మంచిగా పట్టిందని అర్థం. ఇప్పుడు వీటిని ఒకటొకటిగా విడదీసుకొని సపరేట్ చేసుకోవడమే. అంతే అండి, బెల్లం గవ్వలు రెడీ. వీటిని మీరు స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్టయితే 10 to 15 days వరకు స్టోర్ అయి ఉంటాయండి. సో సింపుల్ అండ్ టేస్టీ గవ్వల్ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం Heavy Bites ని సబ్స్క్రైబ్ చేయండి.